Hi everyone, this is Shivashankar. Welcome to my channel. మనందరికీ తెలిసినట్టుగా ఈ లోకం తాత్కాలికమని, మన కర్మల ఫలితం ఏమిటో మనం చనిపోయిన తర్వాత తెలుస్తుంది. పుణ్యం చేసిన వాడు సుగతిని పొందుతాడు, పాపం చేసిన వాడు యమలోకానికి వెళ్ళి శిక్ష అనుభవిస్తాడు. ఈ రోజు మనం Yamaloka వర్ణన గురించి తెలుసుకుందాం. విష్ణువు గారు గరుత్మంతుని ఉద్దేశించి ఇలా చెప్పారు. ఓ గరుత్మంతుడా, భూమి దక్షిణ భాగంలో నైరుతి దిశలో ఒక అద్భుతమైన పట్టణం ఉంది. అదే యమపురి. ఆ పట్టణం దేవతలు అసురులు కూడా చొరబడలేని రీతిలో బలమైన గోడలతో, 4 ద్వారాలతో 1000 యోజనాల విస్తీర్ణంలో విరాజిల్లుతోంది. ఆ యమపురిలో ఒక ప్రత్యేకమైన మందిరం కూడా ఉందండి. అదే చిత్రగుప్తుని గృహం. ఇది లోహ ప్రాకారాలతో, 7 అంతస్తుల మేడలతో, ఉద్యానవనాలతో అద్భుతంగా అలంకరించబడింది. ఇందులో ఒక సింహాసనంపై Chitragupta కూర్చుని ఉంటాడు. అసలు Chitragupta ఏం చేస్తాడండి? ఆయన ప్రతి జీవి పుట్టిన నాటి నుండి చివరి శ్వాస వరకు పుణ్య పాపాలన్నిటినీ లెక్కించి రాస్తాడు. ఈ చిన్న తప్పు కూడా ఆయన కళ్ళల్లో దాచిపెట్టలేమండి. మనం ఎన్ని పుణ్యకార్యాలు చేశామో, ఎన్ని పాపాలు చేశామో అన్నింటినీ ఆయన దినదినము నమోదు చేస్తూ ఉంటాడు. ఇవి చూసి Yamadharmaraja తీర్పు ఇస్తాడండి. చిత్రగుప్తుని ఆలయం చుట్టూ భయంకరమైన రోగాల గృహాలు ఉంటాయి. తూర్పున జ్వరగృహం, దక్షిణాన ఊపిరి సంబంధిత వ్యాధుల గృహం, అలాగే పశ్చిమాన యమశాస వ్యాధుల గృహం, ఉత్తరాన క్షయ పాండు రోగాల గృహం, ఈశాన్యంలో తలనొప్పుల గృహం, ఆగ్నేయంలో మూర్ఛన, నైరుతిలో విరోచన వ్యాధి, వాయవ్య దిశలో చలి, దాహం వంటి రుగ్మతల గృహాలు ఉంటాయండి. అంటే మనిషి శరీరానికి కలిగే వ్యాధులన్నీ అక్కడ నుండి నియంత్రితమవుతాయని విశ్వాసం. ఇవి చూసి మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ శరీరాన్ని శుద్ధంగా ఉంచుకోవాలి, పాపాల ద్వారా వచ్చే వ్యాధుల బంధనాన్ని తగ్గించుకోవాలి. చిత్రగుప్తుని ఆలయం నుండి 20 యోజనాల దూరంలో Yamadharmaraja భవనం ఉంటుందండి. ఈ మందిరం రత్నాలతో కాంతివంతంగా వజ్రాల వలె మెరిసేలా ఉంటుంది. 200 యోజనాల పొడవు వెడల్పు గల ఈ మహామందిరం సహస్ర స్తంభాలతో అద్భుతమైన ప్రసాదాలతో అలంకరించబడింది. అసలు ఈ విశ్వకర్ముడే దీన్ని నిర్మించాడని చెబుతారండి. Yamadharmaraja స్వర్ణ కిరీటం ధరించి రత్న భరణాలతో మెరిసిపోతూ సింహాసనంపై కూర్చుని న్యాయం చేస్తాడు. అతని ప్రక్కన మృత్యుదేవుడు, కాలుడు, Chitragupta ఉంటారు. యముని సేవలో యమభటులు, పాశదండాదారులు, దండనాధికారులు ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉంటారండి. యమసభలో పక్షపాతం, అబద్ధం, మాత్సర్యం ఉండవు. ఇక్కడ అన్నీ నిజమే ఉంటాయి. నిజం మాత్రమే చెప్తారు.
మనిషి జీవితంలో చేసిన పుణ్య పాపాలన్నీ Chitragupta ఉని ఖాతాలో ఉంటాయండి. అవి చూసి Yamadharmaraja శిక్ష కానీ పురస్కారం కానీ నిర్ణయిస్తాడండి. పుణ్యాత్ములు దేవలోకానికి, స్వర్గానికి తీసుకువెళ్ళబడతారు. అలాగే మన పాపాత్ములు దక్షిణ మార్గం గుండా Yamaloka నికి వెళ్ళి తగిన శిక్షలు అనుభవిస్తారండి. పాపం చేసిన వారికి Yamaloka లో భయంకరమైన శిక్షలు ఉంటాయండి. యమభటులు వారిని పట్టుకుని దారుణమైన నరకాలలో పడవేస్తారు. తమ కర్మల ప్రకారం వారు నిప్పులలో కాలిపోవటం, మంచులో గడ్డు కట్టుకుపోవటం, మృగాల చేతిలో హింసించబడటం వంటి అనుభవాలు పొందుతారండి. ఇవి విని మనం భయపడాలని కాదండి, జాగ్రత్తగా జీవించడానికి ఇవి ఉపదేశం. మనిషి జన్మ చాలా అరుదు. ఈ జన్మలోనే పుణ్యకార్యాలు చేసి ధర్మ మార్గంలో నడిచి భక్తి మార్గాన్ని అనుసరించి వాడే Yamaloka న్ని తప్పించుకుంటాడండి. మన కర్మలు మన వెంటే వస్తాయి. ధనం, బంధువు, ఆస్తులు ఎవరూ రారండి. అందుకే నిజాయితీగా జీవించాలి, ధర్మ మార్గం అనుసరించాలి, దానం, సేవ, భక్తి చేయాలి, వేదంలో చెప్పిన పదంలో నడవాలి. Yamaloka వర్ణన మనకు ఒక గొప్ప బోధన ఇస్తుందండి. మన పాపాలు మనల్ని నరకానికి లాక్కెళ్తాయి, అలాగే మన పుణ్యాలు మనల్ని స్వర్గానికి తీసుకువెళ్తాయండి. ఇది విన్న మనం ఈ జన్మలోనే మన జీవితాన్ని సత్యం, ధర్మం, భక్తి మార్గంలో నడపాలని సంకల్పించుకోవాలండి. జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి భక్తిని అలవాటు చేసుకుంటే Yamadharmaraja ని సన్నిధి మనకు భయం కాదండి, మోక్షానికి ద్వారం అవుతుంది.